హలో హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే బాగున్నాం. మీ అందరూ ఇంకా ఇంకా బాగున్నారని అనుకుంటున్నాను. ఈరోజు vlog వచ్చేసరికి మెంతులు పొడి చేశానండి. మెంతులు డ్రై రోస్ట్ చేస్తాము. మెంతులు బాగా డ్రై రోస్ట్ చేస్తామండి. మంచిగా కలర్ చేంజ్ అవ్వాలి, అంటే ఎల్లో కలర్లో ఉన్న మెంతులు కాస్త రెడ్ కలర్లోకి అయితే చేంజ్ అవ్వాలన్నమాట. మెంతుల పొడి మనం చాలా పులుసుల్లో కానీ లేదంటే కొన్ని కొన్ని కర్రీస్లో కానీ వేసుకుంటే చాలా బాగుంటుందండి. డ్రై రోస్ట్ చేసేస్తాము, ఎందుకంటే మనం ఎక్కువ మిక్స్ చేస్తూ ఉండాలండి. లేదంటే కొన్ని మెంతులేమో బాగా కలర్ వచ్చేస్తాయి, కొన్నేమో అట్లనే ఉండిపోతాయి అన్నమాట. అంటే ఎక్కువ కలర్ రాకుండా ఉంటాయి. మనం బాగా మిక్స్ చేస్తా ఫ్రై చేసామనుకోండి, అప్పుడు ఈవెన్గా మొత్తం అన్ని మెంతులు నీట్గా ఫ్రై అవుతాయి అన్నమాట. సో అందుకని చెప్పి నేను ఆపకుండా ఫ్రై చేస్తూనే ఉన్నాను. మెంతుల పొడి, జీలకర్ర పొడి, తర్వాత ధనియాల పొడి, వాము పొడి, ఇంకా మిరియాల పొడి, ఇవన్నీ పొడులు మాత్రం ఇంట్లోనే చేసుకుంటానండి. సాంబార్ పొడి, గరం మసాలా ఇలాంటివి మాత్రం చేయనండి. ఇంతకుముందు ఒకసారి గరం మసాలా ట్రై చేశాను, చాలా బాగా అయితే కుదిరింది. మంచి అరోమా, టెక్స్చర్, అలాగే కలర్, ఇదంతా మనం న్యాచురల్ కలర్స్తో ఇంట్లోనే ట్రై చేసుకోవచ్చండి. అండ్ then ఇక్కడ వచ్చేసరికి నేను ఈ రోప్ లైట్ ఎలా సెట్ చేయించాను అనేది అయితే ఇక్కడ చూపిస్తున్నాను, చూసేసేయండి. నా దగ్గర రోప్ లైట్ వచ్చేసరికి కొంత లెంగ్త్ వరకే ఉంది కాబట్టి ఇలా ఎందుకు బ్లింక్ అవుతుందంటే నేను వీడియో తీస్తున్నాను కదా, సో ఆ ఫ్లాష్ కూడా ఈ లైట్ మీద పడేసరికి అలా బ్లింక్ అవుతుందండి. చూసారా, కొంచెం దూరంగా వచ్చేసరికి బ్లింక్ అవ్వలేదు. ఇలా రోప్ లైట్ పై వుడ్ వర్క్ వరకు సెట్ చేయించానండి. లాస్ట్ వీడియోస్లో మీరు చూసునే కనుక ఎలక్ట్రీషియన్ని పిలిపించి నేను ఈ రోప్ లైట్ అయితే సెట్ చేయించాను. ఇలా సీ హుక్స్ ఉంటాయండి. సీ హుక్స్కి చిన్న నెయిల్స్ అనేవి ఉంటాయి, అవి ఈజీగా వుడ్ వర్క్లోకి అయితే సెట్ అవుతాయి అన్నమాట. మనకి ఆ సీ హుక్స్ని ఆ రోప్ లైట్ బంధిస్తుంది అనమాట. రోప్ లైట్ తీసుకున్నారు కదా, ఆ సీ హుక్ని కరెక్ట్గా రోప్ లైట్లో ఫిట్ చేసి ఆ మేకు వచ్చేసరికి వుడ్ వర్క్లోకి కొట్టారనమాట. అవి సన్న మేకులండి, దానివల్ల వుడ్ వర్క్కి అయితే ఏం డ్యామేజ్ అవ్వదనమాట. దానికి ఇలా కేబుల్ తీసుకొచ్చానండి. కేబుల్ వచ్చేసరికి 100 రూపీస్ అయితే పడింది. రోప్ లైట్కి ఈజీగా ఆ కేబుల్ని సెట్ చేసేవచ్చండి. సెట్ చేసేసి ప్లాస్టర్ అయితే ఎల్లో కలర్ ప్లాస్టర్ అయితే ఆ రెండింటికి కలిపి వేసేసారండి. ఎలక్ట్రీషియన్ వేసేసి అక్కడ ఎలాగో మాకు ప్లగ్ పాయింట్స్ ఉన్నాయి కాబట్టి ఆ ప్లగ్ పాయింట్కి అయితే అది పెట్టేశారు. ఆ తర్వాత ఇక్కడ వచ్చేసరికి నేను మెంతులు ఫ్రై చేశాను కదండి, అవి చల్లగా అవుతాయని చెప్పేసి వంటింట్లో ఒక పక్కకు పెట్టేసి ఫ్యాన్ అయితే వేసాను. అలాగే కుకింగ్ కూడా చేస్తున్నానండి. అండ్ then ఇక్కడ నయన్ వచ్చేసరికి టీవీ అయితే చూస్తున్నాడు. మేము కూడా కూర్చున్నామండి. And then గోరింటాకు అయితే ఉందండి. గోరింటాకు అయితే రుబ్బి పెట్టాను, చూపిస్తాను, చూసేసేయండి. ఇక్కడ మాకు కార్ క్లీన్ చేస్తారు కదా, అంటే సర్వెంట్స్ ఉంటారు కదా, వాళ్ళైతే తీసుకొని వచ్చారండి గోరింటాకు. చాలా బాగా అయితే పండింది. లాస్ట్లో అయితే ఆ క్లిప్పింగ్ కూడా యాడ్ చేస్తాను, తప్పకుండా చూసేసేయండి. ఈ కప్స్లో, ఈ ప్లాస్టిక్ కప్స్లో ఎందుకు పెట్టానంటే మా ఫ్రెండ్స్కి కానీ లేదంటే ఎవరినైనా అడుగుతానండి. సో ఆల్రెడీ అప్పటికే ఇంకొక 3 కప్స్లో పెట్టాను, అవి కూడా మా ఫ్రెండ్స్కి అయితే ఇచ్చానమాట. ఇంకా మా నయన్ని చూస్తున్నారా, ఇక్కడ కోతి ఆటలు అయితే మొదలుపెట్టాడు. నేనైతే ఇక్కడ నిలబడి వాటర్ తాగుతున్నాను. మా వాడైతే నాతో ఏవో ముచ్చట్లు ఆడుతున్నాడండి. యాక్చువల్గా ముచ్చట్లాడేవి రాగా అలాగే పెట్టేయచ్చు, కానీ నాకు కాపీరైట్ అయితే పడుతుందండి. ఎందుకంటే వెనకాతల టీవీ బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ అయితే ఉందన్నమాట. సో అందుకని చెప్పేసి నేనైతే వాయిస్ ఓవర్ అయితే ఇస్తున్నాను అనమాట. ఇలా టీవీ దగ్గర కిటికీ ఉంటే ఆ కిటికీ గట్టెక్కి ఆటలాడుతున్నాడండి. నాకైతే చాలా భయం, అలాగ వార్నింగ్స్ అయితే ఇస్తూనే ఉంటాను, పడిపోతావు, కాలు నొప్పి వస్తుంది, చేయి నొప్పి వస్తుంది అని చెప్పేసి. మళ్ళీ నైట్ నిద్రపోయినప్పుడేమో కాలు నొప్పి వస్తుంది, తర్వాత చేతులు నొప్పులు వస్తున్నాయి, అక్కడ కాలు నొప్పి వస్తుంది అని అయితే అంటూ ఉంటాడండి. ఇక్కడ నొప్పి ఇక్కడ నొప్పి అని అంటూనే ఉంటాడు. ఇంకా చల్లగా అయిపోయిన మెంతులు తీసుకొచ్చి చిన్న మిక్సీ జార్లో అయితే వేసుకున్నాను. అప్పుడప్పుడు కొంచెం కొంచెం చేసుకుంటూ ఉండాలండి. అయిపోతున్నాయి అని అన్నప్పుడు మళ్ళీ, ఎందుకంటే ఎక్కువ రోజులు అయిపోయినా కూడా ఆ ఫ్రెష్నెస్ అనేది ఉండదు కదండి. సో అందుకని చెప్పేసి మనం అయిపోతుంది అన్నప్పుడు మళ్ళీ చేసుకోవాలి. అండ్ then మనం ఎక్కువ ఫ్రీక్వెంట్గా అయితే ఇలా మెంతుల పొడి అది యూస్ చేయం కాబట్టి మనకి ఒక మాదిరిగా ఇది ఒక 10 days 15 days వరకు అయితే వస్తుంది అనమాట. అండ్ then ఇక్కడ మెత్తగా పౌడర్ లాగా మిక్సీ చేసుకుంటున్నానండి. మెంతుల పొడి మనకి పులుసుల్లో మంచి టేస్ట్ ఇస్తుంది అనమాట. అలాగే మంచి కలర్ కూడా వస్తుంది. అలాగని ఎక్కువ వేసేసుకోకూడదండి, చేదైతే అయిపోతుంది. మళ్ళీ మనం చూసుకొని ఒక హాఫ్ స్పూన్ అలా అయితే వేసుకోవాలన్నమాట.
కమింగ్
ఫ్యూచర్ వీడియోస్లో జీలకర్ర పొడి కూడా చేస్తానండి, అప్పుడు కూడా మీకు మళ్ళీ వీడియో అయితే షేర్ చేసుకుంటాను. ఇక్కడ చూస్తున్నారు కదా, మంచి మంచి అరోమా అయితే వస్తుంది, అదే మంచి స్మెల్ అయితే వస్తుందండి. ఇంకా నేనైతే ఒక గాజు బాటిల్లో వేసేసుకొని స్టోర్ చేసేసుకుంటాను.
ఇంకా మా
నయన్కి సెలవు కాబట్టి ఇంకా నా వెనకే తిరుగుతూ ఉంటాడండి, లేదంటే ఫ్రెండ్స్ ఉంటే ఫ్రెండ్స్ అయితే ఆడుకుంటాడు. నేను ఇప్పుడు వేసుకున్న ఈ డ్రెస్ వచ్చేసరికి కాటన్ మెటీరియల్ అండి. మెటీరియల్ తీసుకొని కుట్టించుకున్నాను. ఇది వితౌట్ చున్నీ అండి. మెటీరియల్ తీసుకున్నాను. మెటీరియల్ తీసుకొని అదైతే స్టిచ్ చేయించుకున్నాను. మెటీరియల్ కాస్ట్ ఎంత అయిందో స్టిచ్చింగ్ కూడా అంతే అయిందండి. మెటీరియల్ కాస్ట్ వచ్చేసరికి 500 అయింది. స్టిచ్చింగ్ కూడా సేమ్ కాస్ట్ అయితే అయింది. విత్ లైనింగ్ కుట్టించుకున్నానండి. నాకు ఆ కలర్ అయితే భలే డిఫరెంట్గా నచ్చిందనమాట. సో అందుకని చెప్పేసి తీసుకున్నాను. అండ్ then ఇక్కడ వచ్చేసరికి చెప్పాను కదా మెంతుల పొడి, నేనైతే ఇంకా డబ్బాలోకి అయితే తీసి పెట్టేసుకుంటున్నాను. అది వచ్చేసరికి గ్లాస్ జార్ అండి.
డ్రై రోస్ట్ చేసుకొని చేసుకునే పొడులు ఏమన్నా మనం ఇంట్లో చేసుకోవడమే బెటర్ అనిపిస్తుందండి. అంటే ధనియాల పొడి, మెంతుల పొడి, తర్వాత జీలకర్ర పొడి ఇలాంటివన్నీ. ఇంక ఈవినింగ్ వచ్చేసరికి మా ఆడపడుచు వాళ్ళు, తర్వాత మా ఆడబిడ్డ వాళ్ళ అమ్మాయి చందన వాళ్ళు, చందన వాళ్ళ బాబు అన్నమాట. చందన వాళ్ళ అత్తగారిది వచ్చేసరికి హైదరాబాదేనండి, సంగారెడ్డి. ఇదివరకటి వీడియోస్లో ఫాలో అయితే కనుక మీకు తెలిసి ఉండొచ్చు. మా ఆడబిడ్డ వాళ్ళు ఏమొచ్చి ఇంటికి వెళ్ళిపోయారండి. వాళ్ళ ఇంటికి కాసేపు అయితే కూర్చున్నారు, చక్కగా ముచ్చట్లు అవి ఆడుకున్నాము. తర్వాత 7, 7:30 అయ్యాక వాళ్ళ ఇంటికైతే వెళ్ళిపోయారండి. చందన వాళ్ళు మాత్రం మేము ఉండమన్నాము, డిన్నర్ చేసి వెళ్తురు ఉండండి అని అయితే చెప్పామన్నమాట. చపాతీ చేశాను డిన్నర్లోకి. అనే అండి మా ఆడపడుచు గారు అల్లుడు, చందన వాళ్ళ హస్బెండ్. ఇంకా పిల్లలందరూ ఆడుతూ ఉంటే వాళ్ళతో కలిసి మేము కూడా ఆడుతున్నాము.
మేము ఒకసారి ఆమ్లెట్ తీసుకున్న కార్డ్స్ అన్ని మర్చిపోయాం.
నయన్ బాబు అలాగే ఆర్యబాబు వాళ్ళిద్దరూ మంచిగా ఆడుకుంటారండి. మావాడు కొంచెం పెద్దవాడు కదా, సో మావాడికి ఆర్యాబాబుని ఆడించడం అంటే చాలా ఇష్టం అనమాట. సో ఇద్దరూ అయితే మంచిగా ఆడుకుంటారు. ఆషాఢం ఎండింగ్లోకి అయితే వచ్చేసింది, శ్రవణం స్టార్ట్ అవబోతుంది.
And then
ఆడవాళ్ళకి ఎంతో ఇష్టమైన మాసం శ్రవణ మాసం, అవునా కాదా? అందరూ చక్కగా అన్నీ అరేంజ్ చేసేసుకున్నారా? తప్పకుండా నాకు కమెంట్ సెక్షన్లో షేర్ చేసుకోవడం అస్సలు మర్చిపోకండి. అండ్ then ఈ శ్రవణ మాసం మాత్రం 5 వారాలు వచ్చినాయి, అంటే 5 శుక్రవారాలు అయితే వచ్చినాయి. ఇంక ఇక్కడ వచ్చేసరికి ఆర్యాబాబు అన్ని షేప్స్ పక్కన పెట్టేసి ఆ షేప్స్ అన్నీ చక్కగా మా అందరికీ చెప్తున్నాడు. నేను వీడియో తీస్తున్నానని చందన నవ్వుతుంది. నయన్, ఆర్య వాళ్ళిద్దరూ ఆడుకుంటుంటే మేము అందరం కూర్చొని ప్రేక్షకుల్లా చూస్తున్నాం. మధ్య మధ్యలో వాళ్ళని కూడా ఎంటర్టైన్ చేస్తున్నాం అనుకోండి. దాదాపు ఒక 10 వరకు, అంటే రాత్రి 10 గంటల వరకు అయితే మంచిగా ఆడుకున్నారండి. ఆ తర్వాత ఇంకా మా వాళ్ళైతే వెళ్ళిపోయారండి. తర్వాత నేనైతే ఇంకా ఇక్కడ గోరింటాకు అయితే పెట్టుకున్నాను. నేను సౌమ్య మేమిద్దరం కూడా గోరింటాకు పెట్టుకున్నామండి. గోరింటాకు చాలా అయింది, అంటే చాలా ఎక్కువ అయితే అయిందనమాట. సో నేనేంటంటే కాళ్ళు కూడా ఇట్లా పెట్టేసుకున్నానండి. పెద్ద పెద్ద చందమామల్లాగా ఇలా కాళ్ళుకైతే పెట్టేసుకున్నాను. యాక్చువల్గా ఫింగర్స్ కూడా పెట్టుకుంటే మంచిగా అనిపించేది, కానీ నేను ఇంకా ఇలా అరికాళ్ళకు మొత్తం పెట్టేసుకున్నాను అనమాట. Don't judge మీ అండి. అండ్ then ఇక్కడ వచ్చేసరికి చేతులకైతే ఇలా పెట్టుకున్నాను. నాకైతే ఇలా పెద్ద పెద్దగా రౌండ్స్ లాగా పెట్టుకోవడం అంటే ఇష్టం అనమాట. మెహందీ అయితే, అంటే ఇది ఆకు గోరింటాకు, ఎందుకంటే పండిన తర్వాత ఒక 2-3 డేస్ చూసుకోవడానికి చాలా మంచిగా అనిపిస్తుంది అనమాట. చిన్న చిన్న చుక్కలు అయితే పడిపోతాయని చెప్పేసి, అంటే త్వరగా కింద పడిపోతాయి అన్నమాట. సో ఇవైతే కొంచెం మందంగా ఉంటాయి, మంచిగా పండుతాయని చెప్పేసి నేనైతే ఇట్లా పెట్టేసుకున్నాను. అట్ the same time గోరింటాకు చాలా ఉందండి. మా ఫ్రెండ్స్ కూడా చాలామందికి ఇచ్చాను, అలాగే మా ఆడపడుచు వాళ్ళకి ఇచ్చాను. ఇంకా ఎంత ఇచ్చినా కూడా తరగట్లేదన్నమాట. ఇంకా ఇప్పుడు వాయిస్ ఓవర్ ఇచ్చే టైం కూడా ఇంకా కొంత ఆ ముద్ద అయితే ఉందన్నమాట, గోరింటాకు ముద్ద అయితే ఉంది. అది ఇంకా ఫ్రిడ్జ్లో పెట్టానండి. యాక్చువల్గా లాస్ట్ వీక్ వరకు వచ్చేసింది కదా, సో అందరూ పెట్టేసుకున్నారండి ఆల్రెడీ. సో ఇదండి ఇవాల్టి వీడియో. ఇవాల్టి వీడియో మీ అందరికీ నచ్చిందని అనుకుంటాను. నచ్చితే కనుక తప్పకుండా లైక్ చేయడం అస్సలు మర్చిపోకండి. బాయ్.